ఈ వీడియోలో కేజీబీవి సంబంధించినటువంటి అన్ని సబ్జెక్టుల సిలబస్, అన్ని సబ్జెక్టుల అర్హతలు, tet అవసరం ఉంటుందా ఉండదా అనే పూర్తి వివరాలు కూడా తెలుసుకుంటాం. దాంతోపాటుగా ఎలిజిబిలిటీ ఏంటి, అసలు కేజీబీవి పాఠశాలల్లో ఏ ఏ పోస్టులు ఉంటాయి, ఎవరు అర్హ అంటే ఎవరు అర్హులు అనే అంశాలు కూడా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకుంటాము. ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అదేవిధంగా కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ఫస్ట్ అసలు కేజీబీవీలో ఎలాంటి ఏ రకమైన పోస్టులు ఉంటాయంటే అసలు ఇందులో కేజీబీవీలో సిఆర్టీ, పీఈటీ, పీజీసీఆర్టీ సంబంధించినటువంటి పోస్టులు ఉంటాయి. ఇక్కడ పీజీసీఆర్టీ అంటే జేఎల్ వన్ అంటే ఇంటర్ వరకు కూడా వీళ్ళు చెప్పాల్సి ఉంటుంది. సిఆర్టీ అంటేనేమో మామూలుగా వీళ్ళు ఎయి అంటే సెవెంత్ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఆర్ ఎయిత్ క్లాస్ వరకు కూడా చెప్పొచ్చు వీళ్ళు. సో ఇక్కడ ఈ కేజీబీవీ అన్ని పాఠశాలల్లో కేవలం ఉమెన్స్ మాత్రమే ఎలిజిబుల్ ఉంటారు. కానీ యూఆర్ఎస్ స్కూల్స్ ఉంటాయి, అంటే అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉంటాయి. ఇందులో ఇందులో కూడా ఎస్ఓ ఉంటుంది. తర్వాత ఇందులో జనరల్ అంటే all జెండర్స్ అంటే ఇక్కడ మెన్ అయినా ఉమెన్ అయినా దీనికి ఎలిజిబుల్ అయి ఉంటు అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే యూఆర్ఎస్ స్కూళ్ళల్లో యూఆర్ఎస్కు ఏమైనా పోస్టులు వేకెన్సీ పడితే అది ఎవరైనా రాసుకోవచ్చు. తర్వాత పీఈటీ కూడా ఇందులో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ ఉంటుంది. తర్వాత ఏఎన్ఎం కూడా తీసుకోవడం జరుగుతుంది, అంటే నర్స్ నర్సింగ్ ఆఫీసర్ని కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. తర్వాత ఏజ్ లిమిట్ ఏంటని చూద్దాం. సో ఇక్కడ ఏజ్ లిమిట్ వచ్చేసి చూడండి, మామూలుగా దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి మనము చూడొచ్చు ఇక్కడ ఏంటి, సో పద్దెనిమిది నుంచి పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారు ఎలిజిబిలిటీ ఉంటుంది. తర్వాత ఇక్కడ అంటే ఎయిటీన్ అంటే eighteen to forty four age. In case ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు సో ఎంత ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంది. తర్వాత త్రీ ఇయర్స్ అనేది ఎక్స్ సర్వీస్ మ్యాన్కు, టెన్ ఇయర్స్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే సారీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు టెన్ ఇయర్స్ ఉన్నది. సో ఇక్కడ మనం మేజర్గా ఎక్కువ మంది ఉండేది ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు మాత్రం ఫైవ్ ఇయర్స్ అంటే సో పద్దెనిమిది నుంచి నలభై తొమ్మిది సంవత్సరాల వరకు రాసుకోవచ్చు. Eighteen to forty nine ఏ అంటే ఏజ్ వరకు కూడా కేజీబీవీ పాఠశాలల కోసం రిక్రూట్మెంట్ కోసం రాసుకోవచ్చు. అదే ఫిజికల్ హ్యాండ్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అయితేనేమో సో పద్దెనిమిది నుంచి ప్లస్ పద్దెనిమిది నలభై నాలుగు సంవత్సరాలు కాబట్టి ప్లస్ టెన్ అంటే ఫిఫ్టీ ఫోర్ దాకా రాసుకోవచ్చు వాళ్ళు. ఓకేనా. ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితేనేమో సో వాళ్ళు పద్దెనిమిది నుంచి ఇచ్చిన నోటిఫికేషన్ బేస్ చేసుకుని వాళ్ళు ఇస్తారు. సో నెక్స్ట్ ఏంటంటే ఇందులో అసలు tet ఎవరికి అవసరం ఉంటుంది అనేది ఇక్కడ క్లారిటీ ఇస్తాను. tet అనేది మామూలుగా సిఆర్టీ సంబంధించినటువంటి పోస్టులు రాయాలంటే tet అనేది కంపల్సరీగా ఎలిజిబిలిటీ అయి ఉండాలి. ఎలిజిబిలిటీ అయితే అయితే మాత్రం అంటే ఎలిజిబిలిటీ అయిన వారికి మాత్రమే ఈ యొక్క సిఆర్టీ పోస్టులు రాసుకోవచ్చు. పీజీసీఆర్టీకి tet అనేది అవసరం లేదు. సో ఓకేనా. తర్వాత ఇది లాస్ట్ ఇయర్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి ప్రధాన అంశాలు కాబట్టి మ్యాక్సిమం మనకు అదే. ఇంకోటి ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది. ఎగ్జామ్ ఎలా ఉంటుంది అంటే ఆన్లైన్లో ఎగ్జామ్ ఉంటుంది అనేది మేజర్గా. ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను మీకు తెలియజేస్తాను. నెక్స్ట్ ఇంకేంటంటే నెక్స్ట్ మీకు కావాల్సింది మేజర్గా సిలబస్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి అనేది కూడా మనము చూసే ప్రయత్నం చేస్తాం ఇక్కడ. సో దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ఇక్కడ మనకి ఇస్తాడు. రిజర్వేషన్స్ ఇది డిస్టిక్ వైజ్ సెలెక్షన్ అండి, డిస్టిక్ వైజ్ ఉంటుంది. So minimum qualify mark qualifying marks in the selection of the any post of the O Cs. చూడు ఇక్కడ మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా ఉంటుంది. అయితే ఓసీ అయితేనేమో ఫార్టీ పర్సెంట్ అనేది మినిమం క్వాలిఫై మార్క్స్ ఉంటుంది. తర్వాత బీసీ అయితేనేమో thirty five percent, S C S T అంటే ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకు ఇక్కడ వాళ్ళకు కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ రావాలి. పిఎస్సి వాళ్ళకైతే థర్టీ పర్సెంట్. కాబట్టి మొత్తం మీద అయితే మినిమం క్వాలిఫై మార్క్స్ కూడా అవసరమై ఉంటుంది అన్నట్టు, అంటే ఫార్టీ పర్సెంట్ అనేది ఇది కేజీబీ వాళ్ళకు. తర్వాత సిఆర్టీ పోస్టులు మాత్రం ఎవరైతే సిఆర్టీ పోస్టు రాసే వాళ్ళందరూ ఎవరైతే రాసే వాళ్ళకు tet అనేది ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ కూడా ఇస్తారండి, అది గుర్తుపెట్టుకోవాలి. ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు. ఈ పోస్టులు అనేది ఈ కేజీబీ సంబంధించినటువంటి పోస్టులు అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిక్ విధానంలో తీసుకోవడం జరుగుతుంది. అట్లని చెప్పేసి శాలరీస్ కూడా ఎప్పుడు ఇవి కాన్స్టెంట్గానే ఉంటాయి మ్యాక్సిమం. ఇక్కడ పిఆర్సీ పెంచినప్పుడు మాత్రమే కొంచెం శాలరీ పెరుగుతుంది. సో అప్రాక్సిమేట్లీ శాలరీ వచ్చేసి ఇరవై ఆరు వేల నుంచి ఒక ముప్పై ముప్పై మూడు వేల మధ్య ఉంటుందండి శాలరీ, ఆల్మోస్ట్ అంత శాలరీ ఉంటుంది వీళ్ళకు. తర్వాత ఇందులో ఎస్ఓస్ అంటే ఇక్కడ ఎస్ఓ స్పెషల్ ఆఫీసర్స్ అంటాము. సో వీళ్ళకు ఇది కూడా కాంట్రాక్ట్ బేసిక్, వీళ్ళకు కూడా టెట్లో ట్వంటీ పర్సెంట్ వెయిటేజ్ ఉంటుంది. తర్వాత వీళ్ళకు కూడా ఎగ్జామ్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకు ఒక ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ కూడా ఇస్తారండి. అంటే కేజీబీ స్కూళ్ళల్లో పనిచేసే వాళ్ళకు ఒక ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ మార్కులు కూడా ఇస్తారు ఎస్ఓ. తర్వాత యూఆర్ఎస్ స్కూళ్ళల్లో కూడా వాళ్ళకు కూడా సేమ్ tet క్వాలిఫై కావాలి, క్వాలిఫై ఉండాలి. దాంతోపాటుగా ఎక్స్పీరియన్స్ ఉంటే ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు. ఈ పీజీసీఆర్టీకి ఏంటంటే tet అనేది అవసరం లేదు. సో వాళ్ళకు ఒకవేళ పీజీసీఆర్టీ వాళ్ళు రాసి ఉంటే ఇంత ముందుకు కేజీబీ స్కూల్లో పనిచేస్తే వాళ్ళకు ఫైవ్ పర్సెంట్ వెయిటేజ్ ఇస్తారు, అది కూడా ఇచ్చిన అవకాశము. సో రైట్, నెక్స్ట్ వచ్చేసి పీజీ వాళ్ళకు respective P G selection will be based on the marks. వాళ్ళ వీళ్ళకి మాత్రం ఇలాంటి tet అట్లాంటిది ఏమి ఉండదు, డైరెక్ట్ వంద మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది అనేది వాళ్ళకు క్లియర్గా ఇచ్చేసింది వాళ్ళకు. సో నెక్స్ట్ ఏంటి మీకు కావాల్సినవి ఇక్కడ ఈ కేజీబీవీలో ఉన్నటువంటి పీజీసీఆర్టీ. సో పీజీసీఆర్టీ గురించి మాట్లాడుకుంటాము. అందులో ఒక్కొక్క దాని గురించి మాట్లాడదాం. General subject PGCRT. So ఇక్కడ అంటే ఏంటి, post graduate contract resident teacher అంటాం ఇక్కడ. ఇందులో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ. సో డిగ్రీతో పాటుగా పీజీ చేసి ఉండాలి, అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్తో పాటు మామూలుగా డిగ్రీ చేసి ఉండాలి, దాంతోపాటుగా పీజీ ప్లస్ బీఈడీ చేసి ఉండాలి. సో ఇక్కడ మినిమం డిగ్రీలో ఫిఫ్టీ పర్సెంట్, బీఈడీలో సో మామూలుగా దానికి మన కేటగిరీ బట్టి కొంత తగ్గి ఉంటుంది, మ్యాక్సిమం ఒక ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ అంటే పర్సెంటేజ్ అనేది ఉండాలి. తర్వాత ఇక్కడ సో మామూలుగా పీజీసీఆర్టీ తెలుగు మీరు రాసేవాళ్ళు పీజీ తెలుగు వేసి ఉండాలి.
ఓకేనా? తర్వాత పీజీసీఆర్టీ ఇంగ్లీష్ రాసే వాళ్ళు పీజీలో ఇంగ్లీష్ చేసి ఉండాలి, ప్లస్ దాంతోపాటుగా బీఈడీ కూడా ఉండాలి. పీజీసీఆర్టీ మ్యాథమెటిక్స్ రాసే వాళ్ళు ఈ సబ్జెక్ట్ ఉండాలి, అంటే ఇక్కడ ఇచ్చినటువంటి సబ్జెక్టు అనేది చేసి ఉండాలి మీరు. మ్యాథమెటిక్స్, అప్లైడ్ మ్యాథమెటిక్స్ కానీ, స్టాటిస్టిక్స్ అప్లై స్టాటిస్టిక్స్ మ్యాథమెటిక్స్ కానీ ఈ విధంగా చేసి ఉండాలి. పీజీసీఆర్టీ ఎకనామిక్స్ వాళ్ళు M A economics, so applied economics, rural development అవి ఏచైనా కూడా అది ఎలిజిబుల్ అవసరం. పీజీసీఆర్టీ కామర్స్ పోస్ట్ కూడా ఉంటుంది. ఎంకామ్ ఇక్కడ commerce, master of finance financial analysis కూడా వాళ్ళకి అవకాశం ఉంటుంది. పీజీసీఆర్టీ సివిక్స్ పోస్టులు ఉంటాయి. పొలిటికల్ సైన్స్ చేసినా కానీ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేసినా పనిచేస్తుంది. ఇక్కడ పీజీసీఆర్టీ ఫిజిక్స్ ఉంటుంది. ఇక్కడ అన్నీ చెప్పట్లేదు, ఎందుకంటే మీకు ఇక్కడ మీరు చూసుకోవచ్చు, స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఫిజికల్ ఇక్కడ ఏంటంటే మామూలుగా దీనికి సంబంధించింది చూడండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఫిజిక్స్ సంబంధించింది. సో ఇక్కడ ఎలక్ట్రానిక్స్ ఉంది, న్యూక్లియర్ ఫిజిక్స్ ఉంది, ఓకేనా, ఇంజనీరింగ్ ఫిజిక్స్ ఉంది. ఇవన్నీ కూడా సో అవన్నీ ఏదన్నా ఒకటి రాసుకో, మనం అన్నీ కూడా ఏదన్నా ఏదన్నా ఒకటి చదివి ఉంటే సరిపోతుంది అన్నట్టు. పీజీసీఆర్టీ కెమిస్ట్రీ సంబంధించినవి ఇవన్నీ సబ్జెక్టులు అనేది అందులో ఏదో ఒక సబ్జెక్ట్ చేసి ఉండాలి అన్నట్టు. అందులో మామూలుగా సో ఆర్గానిక్ కెమిస్ట్రీ వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఫిజికల్ ఇక్కడ ఓన్లీ ఇండస్ట్రియల్ కెమిస్ట్రీ కూడా చేస్తారు కాబట్టి అందులో ఏ సబ్జెక్ట్ సంబంధించిన చదివింది ఉన్నా కూడా పనిచేస్తానండి. పీజీసీఆర్టీ బాటనీ వాళ్ళకి ఇక్కడ ఇచ్చిండండి మెన్షన్, ఇవన్నీ మెన్షన్ చేసిండు. లైఫ్ సైన్స్ అన్నాడు, ఓకేనా. ఎంఎస్సీ ఇన్ బాటనీ కావచ్చు, ఎంఎస్సీ బయోసైన్స్ కావచ్చు, ప్లాంట్ సైన్స్ కావచ్చు, ఓకేనా. అట్లా పీజీఆర్టీ జువాలజీ వాళ్ళకు ఎంఎస్సీ జువాలజీ కావచ్చు, ఎంఎస్సీ బయాలజీ కావచ్చు, ఎంఎస్సీ బయాలజీ సైన్స్ కావచ్చు, ఎంఎస్సీ ఎనిమల్ బయాలజీ కావచ్చు, ఏది చేసినా కూడా వాళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది అన్నట్టు. పిఎస్ పీజీఆర్టీ నర్సింగ్ వాళ్ళకు మస్ట్ బి ప్రాసెస్ the అన్నాడు, must passes to the M S C nursing అన్నాడు, or B S C nursing. B M S C nursing ఉండాలి, లేదా బీఎస్సీ నర్సింగ్ ఫోర్ ఇయర్స్ చేసి ఉండాలి. సో ఓకేనా, అట్లా కాబట్టి ఆ విధంగా. సో ఎస్సీ ఎస్టీలకు బీసీలకు ఫార్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే మినిమం మార్క్స్ ఉంటుంది. ఇక ఎస్ఓ వాళ్ళ గురించి, ఎస్ఓ యొక్క క్వాలిఫికేషన్ ఏంటో చూద్దాము. సో వీళ్ళకి చూసినట్లయితే ఎస్ఓ వాళ్ళకు post graduate degree at least fifty percent marks ఉండాలి, ఓకేనా. అంటే డిగ్రీలో దాని నెక్స్ట్ బీఈడి వేసి బీఈడిలో కూడా వీళ్ళకు పర్సంటేజ్ అనేది ఒక మినిమం ఒక సిక్స్టీ పర్సెంట్, ఫిఫ్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ పర్సెంట్ సరిపోతుంది. వీళ్ళకి tet కూడా క్వాలిఫై ఉండాలి, tet అయినా సీటెట్ అయినా ఏదైనా ఒకటి క్వాలిఫై ఉంటే సరిపోతుంది. ఏపీ tet ఉన్నా సరిపోతుంది అన్నట్టు. ఎప్పటి నుంచి రెండు వేల the period to the so రెండు వేల పద్నాలుగు ఆరు ఆ మధ్యకాలంలో అక్కడ నుంచి వీళ్ళకు ఎలిజిబిలిటీ ఉంటుంది. ఆ టైంలో పాస్ అయిన తర్వాత ఆ టైం నుంచి అన్నట్టు రెండు వేల పద్నాలుగు తర్వాత, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సిఆర్ సిఆర్టీ మ్యాథమెటిక్స్ వాళ్ళకు ఇక్కడ ఇచ్చిన సబ్జెక్టులు డిగ్రీ వేసి ఉండాలి, బీఈడి వేసి ఉండాలి వీళ్ళు. నెక్స్ట్ tet, వీళ్ళు tet క్వాలిఫై ఉండాలి. సిఆర్టీ ఫిజికల్ సైన్స్ వీళ్ళు కూడా డిగ్రీ ప్లస్ బీఈడి వేసి ఉండాలి, దాంతోపాటుగా tet కూడా క్వాలిఫై ఉంటేనే వాళ్ళు రాసుకోవచ్చు. సో తర్వాత సి సిఆర్టీ బయాలజీ సైన్స్ అంటే బయోసైన్స్ అంటాము, వీళ్ళు కూడా must be pass the degree and B Ed next tet qualify ఉండాలి. సిఆర్టీ సోషల్ వాళ్ళకు కూడా సేమ్ డిగ్రీ చేసి ఉండాలి, దాంతోపాటుగా బీఈడి నెక్స్ట్ tet. ఓకేనా. నెక్స్ట్ సిఆర్టీ తెలుగు, ఇక్కడ ఈ tet వా అంటే తెలుగు వాళ్ళకు సిఆర్టీ తెలుగు వాళ్ళకు గ్రాడ్యుయేషన్ లిటరసీ తెలుగు కావచ్చు, లేదా ఎంఏ తెలుగు చేసిన వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. బీఏ తెలుగు అంటే బీఏ మామూలుగా ఏదైనా కోర్సు చేసి ఎంఏ తెలుగు చేసిన కూడా వీళ్ళకి అవకాశం ఉంటుంది. Must be process of the graduation in Telugu ఇది one of the optional graduation in the literature and Telugu bachelor of degree. So ఒక ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి దాని ప్రకారం మీరు చదివిన వాళ్ళకు మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. తర్వాత బీఈడిలో కూడా సెకండ్ మెథడ్ ఉండాలి. అంటే సో ఒక ఫస్ట్ మెథడ్ ఒకటి ఉంటే సెకండ్ మెథడ్ ఇంగ్లీష్ తెలుగుగా ఉంటుంది. ఆ తెలుగు ఉంటేనే మీకు ఎలిజిబుల్ అవుతుంది, లేకుంటే కాదన్నట్టు. నెక్స్ట్ tet కూడా కంపల్సరీగా పాస్ అయి ఉండాలి. సిఆర్టీ హిందీ పోస్ట్ ఉంటుంది ఇందులో, హిందీ కూడా సో ఇది సేమ్ బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీలో హిందీ ఓరియంటల్ లాంగ్వేజ్ అని ఒకలా మామూలుగా ఉండాలి. దాంతోపాటుగా సో ఇంకేమన్నాడు బీఎడ్, బీఎడ్లో కూడా సో మస్ట్ బి అంటే బీఎడ్ పాస్ అయి ఉండాలి వీళ్ళు కూడా. ఓకేనా. tet కూడా పాస్ అయి ఉండాలి, T E T or T C TET or A P TET. C R T Urdu పోస్టులు ఉంటాయి ఇందులో, ఉర్దూ కూడా సేమ్ డిగ్రీ, డిగ్రీతో పాటు బీఈడి నెక్స్ట్ tet pass అయి ఉండాలి. C R T English degree B Ed next TET pass అయి ఉండాలి. Next P E T, so must be pass intermediate. ఇక్కడ పీఈటీ వాళ్ళకు ఏమన్నాడు, must be pass the must be process of the intermediate equal and recognise the. So వాళ్ళకు సమయ ఇందులో వీళ్ళకు నెక్స్ట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ ఇక్కడ డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది చేసి ఉండాలి. నెక్స్ట్ యూపీ బీపీఎడ్ ఉంటుంది, పీజీ బీపీఎడ్ ఉంటుంది కాబట్టి ఇందులో ఏదైనా ఒకటి బీపీఎడ్ చేసి ఉండాలి. బీపీఎడ్ అనేది కంపల్సరీ అన్నట్టు ఇక్కడ must be pass the bachelor of degree or bachelor of physical education B P Ed అనేది చేసి ఉండాలి. ఎస్ఓ వాళ్ళకు క్వాలిఫికేషన్ ఏంటంటే డిగ్రీ పీజీతో పాటు degree P G B Ed or TET pass అయి ఉండాలి. సిఆర్టీ మ్యాథమెటిక్స్ వాళ్ళకు సేమ్ డిగ్రీ పీజీ సరే degree plus B Ed next TET pass అయి ఉండాలి వీళ్ళు కూడా. సిఆర్టీ సైన్స్ వాళ్ళకు కూడా డిగ్రీ, డిగ్రీలో కూడా ఇవన్నీ సబ్జెక్టులు చేసి ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉన్నది ఉండాలి కంపల్సరీ వాళ్ళు కొన్ని. ఎందుకంటే డిగ్రీలో మేము ఈ సైన్స్ ఒకటి కొన్ని స్పెషల్ కోర్స్ చేస్తే సరిపోదు, ఇందులో సబ్జెక్టులు ఏవైతే ఉందో ఆ సబ్జెక్ట్ అనేది కంపల్సరీగా మీరు చదివి ఉంటేనే ఎలిజిబుల్ అవుతారు అన్నట్టు. నెక్స్ట్ బీఈడి చేసి ఉండాలి. బీఈడిలో కూడా మీ science method bio science method ఉండాలి, లేకుంటే పనిచేయదు. నెక్స్ట్ tet కూడా క్వాలిఫై ఉండాలి సిఆర్టీ సోషల్ వాళ్ళకు కూడా. ఓకేనా. సో ఇవన్నీ ఏంటంటే అన్ని సబ్జెక్టుల యొక్క క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఏంటంటే క్వాలిఫికేషన్ చెప్పాము. సో ఈ నెక్స్ట్ ఏంటి ఏంటంటే ఇవి ఇవన్నీ కూడా ఒక్కొక్క దాంట్లో ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది, scheme of examination and syllabus. So ఇక్కడ చూ చూడండి, చాలా క్లియర్గా చెప్తా ఉన్నాను. P G C R T in K G B V S for all P G C R T post except the P G C R T English, P G C R T nursing తప్ప మిగతా వాళ్ళకి ఇక్కడ చూడండి, except P G C R T English, P G C R T nursing వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి పేపర్ మాల్ ఎలా ఉంటుందో చెప్తుంది చూడండి. ఇక్కడ అన్ని పీజీసీఆర్టీ ఎగ్జామ్ కానీ మ్యాక్సిమం ఆల్మోస్ట్ ఒక ఇది ఇంగ్లీషు నర్సింగ్ తప్ప మిగతా వాళ్ళని చూద్దాం. టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వంద ఉంటాయండి. మార్క్స్ ఫర్ the question ఒక్కొక్క మార్క్ ఉంటుంది. ఎగ్జామ్ టైం వచ్చేసి one twenty minutes. So time ఎక్కువనే ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ జనరల్ స్టడీస్ ఉంటుంది. పీజీసీఆర్టీ వాళ్ళందరికీ కూడా ఒక ఎక్సెప్ట్ ఏం చెప్పినాము, పీజీసీ ఇంగ్లీషు నర్సింగ్ వాళ్ళు తప్ప అన్ని పీజీసీఆర్టీ సంబంధించినటువంటి అన్ని పీజీసీఆర్టీ సంబంధించినటువంటి పోస్టులు అన్నింటికి కూడా జనరల్ స్టడీస్ ఉంటుంది. జనరల్ స్టడీస్ అనేది పదిహేను మార్కులకు ఉంటుందండి, పదిహేను మార్కులు ఉంటుంది. తర్వాత బేసిక్ ప్రొఫెషన్స్ ఇన్ ఇంగ్లీషు ఇది పది, అంటే నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ పది ఉంటాయి, మార్కులు కూడా పదే ఉంటాయి. పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను సో ఇది పదిహేను క్వశ్చన్లు ఉంటాయి, పదిహేను మార్కులు. నెక్స్ట్ ఇక్కడ కంటెంట్ చూడండి. Content Telangana state syllabus in the class ninth or tenth intermediate in subject in the concern. P G C R T కాబట్టి maximum ninth tenth inter first second నుంచి ఎక్కువ అడుగుతాడు కాబట్టి నలభై మార్కులు కంటెంట్ అడుగుతాడు. పెడగాగి పెడగాగి వాళ్ళకు pedagogy subject concern the secondary B Ed Telangana అంటే మీకు బీఈడిలో ఉన్నటువంటి పుస్తకాలు చదవాలి, ఆ బీఈడి పెడగాగి ఉన్నటువంటి సబ్జెక్టు చదవాలి, మెథడాలజీ బుక్ చదవాలి అన్నట్టు ఇరవై మార్కులు ఉంటుంది, మొత్తం వంద మార్కులు. కాబట్టి ఇక్కడ పీజీసీఆర్టీ సంబంధించినటువంటి ఒక ఇంగ్లీషు నర్సింగ్ వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళందరికీ మోడల్ ఇదే. జనరల్ స్టడీస్ పదిహేను మార్కులు, ప్రొఫెషన్స్ ఇంగ్లీష్ అక్కడ బేసిక్గా ప్రొఫెషనల్ ఇంగ్లీషు పది మార్కులు వస్తుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషను పదిహేను మార్కులు, కంటెంట్కు నలభై మార్కులు ఉన్నది, పెడగాగికి ఇరవై మార్కులు ఉన్నది. ఓకేనా? సో మొత్తం వంద మార్కులు, వంద ఇక్కడ వంద మార్కులకు ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఎందుకంటే వీళ్ళకు వంద మార్కులు ఎందుకు నిర్వహిస్తారంటే వీళ్ళకు tet అనేది వీళ్ళకు ఎలిజిబిలిటీ అవసరం లేదు, సిఆర్టీ వాళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ అవసరం ఉంది. మరి ఇక ఇంగ్లీష్ వాళ్ళకి ఎలా ఉంటుందో చూద్దాం. ఇంగ్లీష్ వాళ్ళకు పీజీసీటీ ఇంగ్లీష్ వాళ్ళకు వచ్చేసి జనరల్ స్టడీస్ పదిహేను మార్కులు ఉంటుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పదిహేను మార్కులు ఉంటుంది, వీళ్ళ కంటెంట్ యాభై మార్కులు ఉంటుంది, పెడగాగి ఇరవై మార్కులు. కాబట్టి ఇది వంద. ఓకే, నర్సింగ్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఇక్కడ జనరల్ స్టడీస్ పదిహేను మార్కులు ఉంటుంది, బేసిక్గా ప్రొఫెషన్స్ ఇంగ్లీషు పది మార్కులు ఉంటుంది, కంటెంట్ యాభై మార్కులు ఉంటుంది, పెడగాగి ఇరవై ఐదు మార్కులు ఉంటుంది వీళ్ళకు. కాబట్టి గుర్తుపెట్టుకోండి ఇది. నెక్స్ట్ వచ్చేసి వీళ్ళకు ఎస్ఓ వాళ్ళకు చాలామంది ఎస్ఓ గురించి అడిగారు. స్పెషల్ ఆఫీసర్స్ సంబంధించినటువంటి కేజీబీవీలో ఆర్ యూఆర్ఎస్లో కానీ వీళ్ళకు వంద నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వంద ఉంటాయి, వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. సో చూద్దాం. జనరల్ నాలెడ్జ్ పదిహేను మార్కులు ఉంటుంది, బేసిక్ ఆఫ్ ప్రొఫెషనల్ ఇంగ్లీష్ పదిహేను మార్కులు ఉంటుంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఇరవై మార్కులు ఉంటుంది, pedagogy across in the curriculum ఇది ఇరవై మార్కులు ఉంటుంది, చైల్డ్ డెవలప్మెంట్ ఇరవై మార్కులు, స్కూల్ మేనేజ్మెంట్ ఇన్ అడ్మినిస్ట్రేషన్ పది మార్కులు. ఎందుకంటే వీళ్ళు హెడ్ మాస్టర్ లెక్క కాబట్టి వీళ్ళకు పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఉన్నది, పెడగాగి అక్రాస్ the curriculum ఉంటుంది, చైల్డ్ డెవలప్మెంట్ ఉంటుంది. వీళ్ళు చదువు అంటే మామూలుగా వీళ్ళు ఇక ప్రిన్సిపల్ లెక్క కాబట్టి వీళ్ళకు స్కూల్ మేనేజ్మెంట్ గురించి అడ్మినిస్ట్రేషన్ గురించి పది మార్కులు అడుగుతాడు. కాబట్టి ఇది వీళ్ళకు ఎస్ఓ వాళ్ళకు ఇలాంటి వాళ్ళకు మోడల్ ఇది. అంటే ఏ విధంగా క్వశ్చన్లు అంటే ఏ ఏ ఏ సబ్జెక్ట్ నుంచి ఎన్ని క్వశ్చన్లు వస్తాయి అంటే gk నుంచి పదిహేను మార్కులు, బో బేసిక్ ప్రొఫెషనల్స్ ఇంగ్లీష్ నుంచి పదిహేను మార్కులు అట్లా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి సి సిఆర్టీ వాళ్ళకు కూడా చూడండి కామన్గా ఉండేది ఏంటంటే వంద. So number of questions, total number of questions వంద. ఓకేనా, వన్ ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఇక్కడ ఒకడ ఏం చెప్తున్నాను, all C R T post except the English K G B V, English తప్ప మిగతా వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఇంగ్లీష్ తప్ప మిగతా సిఆర్టీ ఎగ్జామ్ మ్యాక్సిమం అంటే ఒక ఇంగ్లీషు సిఆర్టీ ఇంగ్లీష్ తప్ప మిగతా సబ్జెక్టులు సిఆర్టీ ఉన్నటువంటి అన్నిటి కూడా అన్ని సిఆర్టీ ఎగ్జామ్లకు ఈ విధంగా ఉంటుంది. అంటే జనరల్ స్టడీస్ పదిహేను మార్కులు అడుగుతాడు, ప్రొఫెషన్స్ ఇంగ్లీషు పది మార్కులు అడుగుతాడు. ఓకేనా, ప్రొఫెషన్స్ ఇంగ్లీషు పది మార్కులు అడుగుతాడు, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పదిహేను, కంటెంటు నలభై, పెడగాగి ఇరవై. ఓకేనా, మొత్తం వంద వంద క్వశ్చన్లు ఉంటాయి. వంద క్వశ్చన్లలో జనరల్ స్టడీస్ నుంచి పదిహేను క్వశ్చన్లు వస్తాయి, బేసిక్గా ప్రొఫెషన్స్ ఇంగ్లీష్ నుంచి పది మార్కులు వస్తాయి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ నుంచి పదిహేను మార్కులు వస్తాయి, కంటెంట్ నుంచి నలభై వస్తాయి, పెడగాగి నుంచి ఇరవై వస్తాయి. ఓకేనా. తర్వాత ఇక్కడ ఇంగ్లీష్ అనేది సపరేట్ చూడండి. ఇంగ్లీష్ ఒకటి మనము మరి జనరల్ స్టడీస్ ఇక్కడ సేమ్ పదిహేను ఉంది, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ పదిహేను ఉంది, కంటెంట్ యాభై, పెడగాగి ఇరవై, మొత్తం వంద మార్కులు జరుగుతాయి. ఓకేనా. తర్వాత పీఈటీ వాళ్ళకు వీళ్ళు కూడా కొందరు ఉన్నారు కాబట్టి వాళ్ళకు చాలా వీళ్ళకు కూడా వంద మార్కులకు ఉంటుంది. జనరల్ స్టడీస్ పది మార్కులు, జనరల్ ఇంగ్లీష్ పది మార్కులు, history, principle of foundation, physical ఇవన్నీ సంబంధించినటువంటి అన్ని వాళ్ళకు ఇవన్నీ టర్మ్స్ అన్ని స్పోర్ట్స్ సంబంధించిన ఉంటాయి. అవన్నీ కూడా నాలుగు ఐదు నాలుగు ఐదు నాలుగు ఐదు మార్కులు అట్లా వస్తుంటాయి. అన్ని కలిపి ఒక వంద మార్కులు ఉంటాయి. కాన్సెప్ట్ ఆఫ్ యోగా నుంచి యోగా నుంచి మనకు ఐదు మార్కులు ఉంటుంది. ఓకేనా. వాళ్ళకు అఫీషియల్ అండ్ కోచింగ్ నుంచి పన్నెండు మార్కులు అడుగుతాడు అట్లా. కాబట్టి ఇది అన్ని సబ్జెక్టుల యొక్క మనం సిలబస్ అంటే వాళ్ళ యొక్క స్కీమ్ ఆఫ్ ఎవాల్యుయేషన్ ఎట్లా జరుగుతుంది, ఎట్లా ఏ విధంగా ఎక్కడి నుంచి ఎక్కడ అడుగుతున్నా అనే క్వశ్చన్లు కూడా మనం చూస్తున్నాం. తర్వాత ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తామంటే నెక్స్ట్ వీడియోలో సో ఆల్మోస్ట్ అన్ని సబ్జెక్టులు ఒక్కొక్క సబ్జెక్ట్ యొక్క సిలబస్ చెప్పే ప్రయత్నం చేస్తాను. So please subscribe my channel and share friends. Thank you to all.